కవి పతంజలి పూర్తి పేరు కాకర్లపూడి యోగ నారసింహ పతంజలి. కె.ఎన్ వై పతంజలిగా కూడా తెలుగు సాహితీ లోకంలో సుపరిచితులు. రచయితగా, కవిగా, పత్రికా సంపాదకునిగా, ఆయుర్వేద వైద్యునిగా సేవలందించారు. పూసపాటి వంశీకుల రక్త సంబంధికులు వీరు. తండ్రి వారసత్వంగా సాహిత్యాభిలాష వీరికి అలవడింది. విస్తృతంగా ఆంగ్ల, సంస్కృత, తెలుగు భాషల్లోని గ్రంథాలను చదివారు పతంజలి. అరసం, విరసం, దిగంబర సాహిత్యోద్యమాల ప్రభావంతో పతంజలి కవిగా, రచయితగా రూపుదిద్దుకున్నారు. రావిశాస్త్రి గురజాడ ఆరాధికుడు. చివరి రాత్రి వీరి తొలి కథానిక. ప్రసిద్ధమైన ఎన్నో వ్యాసాలు రాశారు వీరు. శ్రీశ్రీ, చాగంటి, రావిశాస్త్రి వంటి వారిని తన గురువులుగా ప్రకటించుకున్నారు. ఖాకీవనం, పెంపుడు జంతువులు వీరి ప్రసిద్ధ నవలలు. వీరు ఎన్నో సన్మాన సత్కారాలు, పురస్కారాలు అందుకున్నారు.